Hi friends, welcome back to NaaNiMukuNdh's family. ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్దాం. Robin Hood cinema pre release ఈవెంట్లో డేవిడ్ వార్నర్ గురించి రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు వివాదాస్పదంగా అయితే మారాయి. అసలు చెప్పాలంటే బయట జనాలు తుక్కు రేగొడుతున్నారు. అలాగే మనం కూడా దాని గురించి మాట్లాడి తుక్కు రేగొడదాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక పెద్ద మనిషి తరహాలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు స్టేజ్ మీద ఇలా చిన్నపిల్లోళ్ళ మాట్లాడి మళ్ళీ బయటకు వచ్చి క్షమాపణ చెప్పడం అస్సలు బాలేదు. ఎందుకంటే పెద్ద మనిషి తరహాలో ఉన్నప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి స్టేజ్ మీద వచ్చేయాలి. అలా కాకుండా నేను కమెడియన్ని, ఒకప్పుడు ఇలా చేశాను కామెడీసు, ఇప్పుడు కూడా అలా చేస్తాను అంటే ఇలానే తిరిగి బెడిసి కొడతాయి. ఎక్కడో బయట కంట్రీ నుంచి వచ్చి ఫ్రీగా మన తెలుగు సినిమాలో నటించిన అతిథి గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. అసలు ఆయన ఏం మాట్లాడాడో మనమైతే ఇప్పుడు చూద్దాం.
నిజంగా మా వెంకీ కుడుములను ఈ నితిన్ వీళ్ళిద్దరు కలిపి డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు.
డేవిడ్ వార్నర్ అనుకుంటే పాన్ వరల్డ్ సినిమాలో నటిస్తాడు. అలాంటిది వచ్చి మీరు చేసే చిన్న సినిమాలో చేస్తానంటే అది మీరు చేసుకున్న అదృష్టం. అంతేగాని వెంకీ కుడుములా పోయి నితిన్ పోయి ఆ డేవిడ్ వార్నర్ బతిలాడితే వచ్చి సినిమా చేయడు. డేవిడ్ వార్నర్ అనుకున్నాడు కాబట్టి వచ్చి సినిమా చేస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సరే, ఇంకా ఏం మాట్లాడాడు చూద్దాం మన రాజేంద్ర ప్రసాద్ గారు.
నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయాలంటే ఆడతాడు
చూశారు కదా, అంటే ఇక్కడ క్రికెట్ ఆడవయ్యా అంటే స్టెప్పులు వేస్తున్నాడంట. ఇక్కడ క్రికెట్ ఎక్కడ ఆపాడు అంటే ఎస్ఆర్హెచ్కి కప్పు తీసుకొచ్చాడు. అలాగే ఆస్ట్రేలియాలో ఒక నెంబర్ వన్ బ్యాట్స్మెన్, అలాంటి అతన్ని పట్టుకొని పోయి స్టెప్లు వేస్తాడు. అసలు శ్రీవల్లి స్టెప్ చెప్పాలంటే నీకంటే డేవిడ్ వార్నరే బాగా వేశాడు అని అని నా అభిప్రాయం. తర్వాత చూడండి ఆయన ఏం మాట్లాడాడు అంటే ఎట్లాంటి భూతపదం మాట్లాడాడు చూడండి.
ఆడతాడు. దొంగ ముడాడు మామూలుడు కాదండి వీడు. ఏ
చూశారు కదా, దొంగ ముంగా కొడుకు అంటే ఇలాంటి పదాలు ఇలాంటి మాటలు స్టేజ్ మీద ఎంతమందో చూస్తున్నప్పుడు ఎలా వస్తాయి అసలు. అసలు చెప్పాలంటే ఆ వీడియో చూస్తుంటేనే మనకి కంపరంగా ఉంటుంది. అలాంటిది ఆ స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు అతనికి ఏం అనిపించలేదా? అది ఒక పెద్ద మనిషి, చాలా సీనియర్ నటుడు, అతనికి స్టేజ్ మీద ఏం మాట్లాడుతున్నామో కూడా అర్థం కావట్లా. సరే, దానికి కంటిన్యూషన్గా ఇంకా ఏం మాట్లాడాడో చూద్దాం.
ముడాడు మామూలుడు కాదండి వీడు. ఏ ఏ వార్నర్ బి వార్నింగ్.
చూసారు కదా, రే వార్నరు బి వార్నింగ్ అంటే ఒక పెద్ద మనిషి అని మర్చిపోయి ఇలా మాట్లాడినట్టే అనిపిస్తుంది. కానీ స్టేజ్ మీదకి వెళ్ళి మనం ఎంతవరకు మాట్లాడాలి అని మర్చిపోయి ఎట్ట పడితే అట్ట మాట్లాడితే ఇలానే ఉంటుంది. దీనికి మళ్ళీ రెండు రోజుల తర్వాత క్షమాపణ వీడియో అయితే చేశాడు, అది కూడా మనమైతే ఒక లుక్ వేద్దాం.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. మొన్న
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇలాంటి పదాలు స్టేజ్ మీద ఏమైనాయి? ఇలాంటి పదాలు స్టేజ్ మీద ఏమైనాయి? ఇప్పుడు ఎట్ట మాట్లాడాడు, స్టేజ్ మీద ఎట్ట మాట్లాడాడు అంటే అందరూ చెప్పినట్టుగా ఇక్కడ మా ఇక్కడ దిగింది, అక్కడ తాగేసి మాట్లాడాడు, అంతే తేడా అని అయితే అనిపిస్తుంది. బాగా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి నెక్స్ట్ ఇంకా
రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోకుండా డేవిడ్ వార్నర్ మీద నా నోట్లోంచి ఒక మాట దొరికింది.
రాజేంద్ర ప్రసాద్ గారికి రెండు రోజుల తర్వాత తెలిసింది ఏంటి, ఒక మాట దొర్లింది అని. ఇదేమైనా బాగుందా అంటే చాలామంది చాలా రకాలుగానే లోపల ఇప్పుడు బయటకు వచ్చి నా నోట్లోంచి ఒక మాట దొర్లింది అని చెప్పి అయితే అంటున్నాడు.
అది కేవలం ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. అసలు నా ఉద్దేశం నా గురించి మీకు తెలియదే ఉంది. ఆ ఫంక్షన్కి వచ్చే ముందు
ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. సరే, ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా చేసినా చేయకపోయినా ఒక స్టేజ్ మీద ఎలాంటి మాటలు మాట్లాడాలని అంత మాత్రం తెలీదా? అంటే అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి స్టేజ్ మీద అలవోకగా మాట్లాడే రాజేంద్ర ప్రసాద్ గారికి ఇలాంటి చెత్త వాగుడు ఎలా వాగుతాడు? అంటే చిన్న చూపు అనే కదా, అంటే ఎవరో బయట కంట్రీ నుంచి వచ్చి ఫ్రీగా చేస్తున్నాడు, ఏది మాట్లాడినా ఏం కాదు, ఏమి అర్థం కాదు వార్నర్కి అని చెప్పి మాట్లాడితే ఇలానే ఉంటాయి. సో తర్వాత ఏం మాట్లాడాడో చూద్దాం.
మేమందరం కలిసి ఉన్నాం. ఎంత అల్లరి చేశాము అని అంటే కనుక నితిన్ని అతన్ని మీరంతా నా పిల్లలు లాంటి వాళ్ళు అని అన్నా. అంటే గట్టిగా వాటేసుకుని నేను మెదకుండా ఉండకుండా నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా, నువ్వు యాక్టింగ్లోకి రా, నీ సంగతి చెప్తానన్నా. అంటే అతను అన్నాడు, మీరు క్రికెట్లోకి రండి మీ సంగతి చెప్తానన్నాడు. ఇలా
ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, నాలుగు గోడల మధ్య ఎమోషన్స్ ఉండొచ్చు, అల్లరి ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. నువ్వు ఒక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత వార్నర్ లాంటి ఒక అతిథికి, వార్నర్ లాంటి ఒక మంచి క్రికెటర్కి నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? స్టేజ్ మీద నిల్చొని ఎట్ట పడితే అట్ట మాట్లాడితే వార్నర్కి సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ ఉంది కదా, వాళ్ళందరూ ఎట్ట ఒప్పుకుంటారు? నువ్వు నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు మీరు మీరు మాట్లాడుకోండి, ఎమోషనల్గా హగ్ చేసుకోండి, అల్లరి చేసుకోండి, ఏమైనా చేసుకోండి. ఒక స్టేజ్ మీదకి వచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అనేది నా అభిప్రాయం. తర్వాత మన రాజేంద్ర ప్రసాద్ ఇంకా కంటిన్యూషన్గా ఇంకా ఏం మాట్లాడాడో చూద్దాం.
మ్యాక్సిమం అల్లరి చేసాము. అల్లరి చేసి ఆ ఫంక్షన్కి వచ్చాము. ఏది ఏమైనా I love David Warner.
I love David Warner అంటే రాజేంద్ర ప్రసాద్ గారు డేవిడ్ వార్నర్ని ప్రేమిస్తున్నాడు అని దాని అర్థం. అలా ప్రేమించే వ్యక్తిని ఎలా చూసుకోవాలి? ఎవరైనా సరే కించపరుస్తారా స్టేజ్ మీద? అది కూడా ఇలా సింపుల్గా మాట్లాడేసి దాని తర్వాత వచ్చి సింపుల్గా I love David Warner అని చెప్పంటే సరిపోద్దా?
I love his cricket.
I love his cricket,
David Warner love our films, love our acting. So మేము నాకు తెలిసి
love our films, love our acting. అందువల్లనే వచ్చి తెలుగు సినిమాలో నటిస్తున్నాడు. అంతేగాని మీరేదో ఆయనకు తెలుసు కాదు, ఆయన ఏదో మీకు తెలుసు కాదు. తర్వాత చూడండి,
ఒకరికి ఒకళ్ళు బాగా క్లోజ్ అయిపోయాం. ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన మిమ్మల్ని ఏదైనా మనసు బాధ పెట్టున్నట్టయితే ఎవరినైనా తెలియకుండా నేను నిజంగా ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు కాబట్టి, అయినా కూడా I feel very sorry. నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. అలాంటిది ఇంకెప్పుడు జరగదు, జరగకుండా చూసుకుందాం. కానీ ఇరవై ఎనిమిదో తారీఖున రాబిన్ హుడ్ సినిమా మాత్రం తప్పకుండా చూడండి. మా అందరి.
చూశారు కదా, ఇదండి. సో క్షమాపణ కూడా మనస్ఫూర్తిగా చెప్పినట్టయితే నాకు అనిపించలేదు. అంటే ఉద్దేశపూర్వకంగా అన్నాను, ఉద్దేశపూర్వకంగా అన్నాను అంటే అంటే అక్కడ అన్న మాటలు అంటే వెనకేసుకొచ్చుకున్నాడు. అంటే అవి ఆ మాటలు నేను ఉద్దేశపూర్వకంగా అనలేదు, నేను మేము కామెడీగా జోయల్గా ఉంటాము అని చెప్పి అని అంటున్నాడు. ఒక స్టేజ్ మీద ఎలా ఉండాలో, నాలుగు గోడల మధ్య ఎలా ఉండాలో తెలియని రాజేంద్ర ప్రసాద్ గారికి ఎవరైనా తెలియపరచండి. ఫైనల్గా చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారు అదుపు తప్పి డేవిడ్ వార్నర్ గురించి స్టేజ్ మీద మాట్లాడినట్టయితే మనకు అనిపిస్తుంది. అక్కడ చెప్పిన సారీ కూడా అంత యాక్సెప్టింగ్గా లేదు. ఇంకా అలానే ఈ తప్పులు ఇంక నేను చేయను అన్నాడు కదా, ఇవి ఇంతకుముందు చాలా జరిగాయి కానీ మళ్ళీ రిపీట్ చేశాడు, ఇంకా ఫ్యూచర్లో కూడా రిపీట్ చేయొచ్చేమో అని అయితే నాకు అనిపిస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీకేమనిపిస్తుందో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.